నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ఎంటీఎంసీ పరిధిలో ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ శనివారం ప్లాస్టిక్ కాలుష్య రహిత నగరంగా ఎంటీఎంసీని తీర్చిదిద్దాలనే థీమ్తో ఈ శనివారం ఎంటీఎంసీ కమిషనర్ ఎస్ సలీం బాషా ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఎంటీఎంసీ అడిషనల్ కమిషనర్ శకుంతల, అలాగే అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసరావు, కూటమి నాయకులు గుత్తికొండ ధనంజయరావు, తులుమిల్లి రామకృష్ణ, షేక్ రియాజ్, పంచమర్తి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. దేవస్థానం వద్ద నుంచి ప్రారంభమైన ర్యాలీ మిద్ది సెంటర్ వరకు కొనసాగింది. ప్లాస్టిక్ కాలుష్య రహిత నగరాన్ని తీర్చిదిద్దాలనే థీమ్తో నిర్వహించిన కార్యక్రమంలో నగరంలోని పలు పాఠశాలల విద్యార్థులు విద్యార్థినులు పాల్గొన్నారు. ర్యాలీ దేవస్థానం నుంచి మిద్ది సెంటర్ వరకు కొనసాగింది. పూర్తి వివరాలు మన MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షిద్దాం.
చాలా బాగా మీరు ఇటెండ్ వచ్చేసేయండి, వాళ్ళు చక్కగా అది కొంచెం అడ్జస్ట్.
ఐటమ్ ఇది ప్లాస్టిక్. ఈ విధంగా దీన్ని మళ్ళీ రీయూజ్ అనమాట. ఏంటంటే మనం ఏదైనా టేబుల్స్ మీద పెట్టుకున్నా కూడా రిఫ్లెక్ట్గా ఉంటుంది. అంటే పర్యావరణంలో కలవగలిగే పరిస్థితి లేనందువల్ల ఇట్లా మీకు ఆల్రెడీ ఎప్పుడో చిన్నప్పటి నుంచి వస్తున్నాయి కదా.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. నేను ఎంటీఎంసీ హై స్కూల్ వీవర్స్ కాలనీలో టెన్త్ క్లాస్ చదువుతున్నాను. నాతో పాటు నా ఫ్రెండ్ సంతోష్, మహాలక్ష్మి, షణ్ముఖ, భారతి కూడా రావడం జరిగింది. ఎండింగ్ ప్లాస్టిక్ అనే కాన్సెప్ట్తో మేమందరం ఈరోజు ఇక్కడికి వచ్చి ప్లాస్టిక్ని రెడ్యూస్ చేయాలి అని ఇక్కడికి రావడం జరిగింది. మా స్కూల్ తరపు నుంచి మేము అక్వేరియంస్ని వుడ్తో చేసినవన్నీ, next paper crafts, clay moulds, clay ఐడల్స్తో ఇవన్నీ చేయడం జరిగింది. ఇవన్నీ మార్పు ఎక్కడి నుంచో రాదు, మా నుంచే, మా స్టూడెంట్స్ నుంచే స్టార్ట్ అవ్వాలనే కోరికతో వీటన్నిటిని తీసుకుని మేము ఇక్కడికి రావడం జరిగింది. తప్పకుండా మన మంగళగిరిని స్వచ్ఛ మంగళగిరిగా చేయాలనే కోరిక మా అందరికీ ఉంది.
నా పేరు మహాలక్ష్మి. మేము వీవర్స్ కాలనీ హై స్కూల్ నుంచి వచ్చాము. వీళ్ళు నా క్లాస్మేట్స్ మాధురి అండ్ సంతోష్ని. ఇక్కడ మేము ప్లాస్టిక్ని వాడకుండా ఓన్లీ ఎకో ఫ్రెండ్లీ మెటీరియల్స్తో ఇవన్నీ చేయడం జరిగింది.
పేపర్ థింగ్స్ మీరు అక్కడ చూడవచ్చు. అలాగే clay items and jute items, crafts, అలా ప్లాస్టిక్ని రెడ్యూస్ చేయాలి, ప్లాస్టిక్ని పూర్తిగా అవాయిడ్ చేసి ఎకో ఫ్రెండ్లీ మెటీరియల్స్ని మాత్రమే మనం వాడాలని మేము చార్ట్స్ అండ్ డ్రాయింగ్స్ వేసి అందరికీ చెప్పాలనుకుంటున్నాము. అండ్ తను అన్నట్టు ఎస్, మార్పు మనతోనే రావాలి, మన నుంచే రావాలి, మనమే దాన్ని మొ- మొదలు పెట్టాలి. మనమే మన వెనకాల ఇంకా ఎందరో అడుగులు సాగాలని మేము అందరం కోరుకుంటున్నాం.
నా పేరు జ్ఞానేశ్వరి. మేము అరవింద మోడల్ స్కూల్ నుంచి వస్తున్నాము. వీళ్ళందరూ మా టీమ్. సో మేము ఇక్కడికి వచ్చిన రీజన్ ఏంటంటే the end of plastic pollution, అంటే ప్లాస్టిక్ పొల్యూషన్కి అంతం, ప్లాస్టిక్ కాలుష్యాంతం. సో మా థీమ్ ఏంటంటే మనం మన మన సైడ్ నుంచి ఏవైతే కాంట్రిబ్యూట్ చేయగలమో అవన్నీ చేయడానికి ట్రై చేయాలి. సో మనం ఒకేసారి ప్లాస్టిక్ పొల్యూషన్ అనేది అంతం చేయడం కష్టం, బట్ మెల్లిమెల్లిగా స్టెప్స్ తీసుకుంటూ రెడ్యూస్ చేయడం అనేది ఆ, ఒక బెస్ట్ వే అని చెప్పొచ్చు. సో ఇవి ఎకోబ్రిక్స్ అనమాట. మా స్కూల్లో ఏం చేస్తామంటే already used wrappers or plastic papers ఇలాంటివన్నిటిని ఒక బాటిల్లో కన్స్ కలెక్ట్ చేస్తాము. వీటిని మేము ఎకోబ్రిక్స్ అంటాం. ఈ ఎకోబ్రిక్స్తో మేము మా స్కూల్లో ఒక వాల్ కన్స్ట్రక్ట్ చేసాము. ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఇలాంటివి అనేవి బై ఇలా పేపర్స్ వీటి వీ- ఇవి సాయిల్లో బ బయోడిగ్రేడబుల్ కాదు కాబట్టి ఇలా యూస్ చేస్తే వీటిని సాయిల్లో కలవకుండా, సాయిల్ ఎరోషన్ అవ్వకుండా ఇలాంటి వాటిని యూస్ఫుల్గా యూస్ చేయొచ్చు అనమాట. ప్లస్ ఇలాంటి వాలీబాల్ వాలీబాల్స్ వీటిని మనం ఆల్రెడీ యూస్ చేసి ఉన్నవి అయితే త్రో చేయాలి. సో ఇది మన ఎన్విరాన్మెంట్కి చాలా హార్మ్ఫుల్ ఉంటుంది. సో వాటిని త్రో చేయకుండా మనం వీటిని కట్ చేసి దీంట్లో ప్లాంట్స్ పెట్టి కూడా యూస్ చేయొచ్చు. అండ్ ఇంకా ఎకో ఎకో బ్రిక్స్తో పాటు మేము బ్రషెస్, పెన్స్, పెన్సిల్స్ కూడా ఉన్నాయి. సో నా ఫ్రెండ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
బ్రషెస్ అవన్నీ మేము ప్లాస్టిక్ని యూస్ చేయకుండా ఉండడానికి వుడ్తో చేస్తాము. అలాగే ఈ పెన్సిల్స్ అయితే వెనక సీడ్స్ ఉంటాయి. మనం పెన్సిల్ని యూస్ చేసుకున్న తర్వాత దీన్ని సాయిల్లో పెడితే ఇది ఎలాగో వుడ్ కాబట్టి సాయిల్లో కంపోస్ట్ అవుతుంది, డికంపోజ్ అవుతుంది. సో వాటిని మనం అలా యూస్ చేసుకోవచ్చు.
సో ఈ ప్లాస్టిక్ని ఎప్పుడు రెడ్యూస్ చేయడమే మా ఎయిమ్. అండ్ పిల్లల్లో చాలా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చాలా డ్రాయింగ్స్ అండ్ ఎస్సే రైటింగ్స్ కూడా రాపిస్తాము. అండ్ ప్లాస్టిక్ అనేది ఒక బ్రషెస్, ప్లాస్టిక్ బ్రషెస్ అనేది ఈ రోజు అందరు వాడుతున్నారు. దానికి ఆల్టర్నేట్గా మేము ఈ వుడెన్ బ్రషెస్ స్కూల్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. మా స్కూల్లో ప్రతి ఒక్కరికి వుడెన్ బ్రషెస్ గురించి అందరికీ తెలుసు. అండ్ ఆల్సో ఇలానే ప్లాస్టిక్ పెన్స్కి ఆల్టర్నేట్గా ఈ పేపర్ పెన్స్ని వాడుతున్నాము. అండ్ వేస్ట్ అయి ఉన్న వుడ్ని కూడా ఇలా ఒక ఆర్ట్గా క్రియేట్ చేసి డిస్ప్లే చేస్తున్నాము. అండ్ ప్లాస్టిక్ బ్యాగ్స్కి ఆల్టర్నేట్గా జూట్ బ్యాగ్స్ వాడుతున్నాము. అండ్ ఆల్సో క్లాత్ బ్యాగ్స్ని ప్రమోట్ చేస్తున్నాము.
ఆరోగ్యం ముద్దు. ప్లాస్టిక్ను బహిష్కరిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. రేపటి తరాల కోసం ఈరోజు ప్లాస్టిక్ని వదిలేద్దాం. ప్లాస్టిక్ వ్యర్థాలు పర్యావరణానికి ముప్పు. ప్లాస్టిక్ని తగ్గించు, భూమిని రక్షించు. ప్లాస్టిక్ని తగ్గించు, భూమిని రక్షించు. నేటి నుంచే ప్లాస్టిక్కి స్వస్తి, రేపటి తరం కోసం ప్రగతి. ఒకేసారి వాడే ప్లాస్టిక్ వద్దు, తిరిగి వాడే సంచులే ముద్దు. మార్పు మనతోనే మొదలవ్వాలి. ప్లాస్టిక్ని జయించాలి. పర్యా సహజ పదార్థాలతో ప్లాస్టిక్ని వదిలేద్దాం.
కాబోతుంది.
ప్లాస్టిక్ వ్యర్థాలు.
అక్కడ ఉన్న వెహికల్స్ కూడా తీసేయాలి. మూడు వెహికల్స్ ఇక్కడ నుంచి మీరు ఇక్కడే ఉండండి అమ్మా.
ముఖ్యమంత్రి గారు ఈ యొక్క సాసా ప్రోగ్రాం పెట్టారు. సాసా అంటే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర, స్వచ్ఛతే అభివృద్ధికి మూలధనం అనే ఉద్దేశంతో మనం స్వర్ణాంధ్ర సాధించాలంటే ముందు స్వచ్ఛాంధ్ర సాధించాలి అనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నెల మూడవ శనివారాన్ని, ఆ నెలలోని మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర దివస్ గా జరుపుకోవటం కోసము గౌరవ ప్రధానమంత్రి గారు మరియు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క మానస పుత్రిక ఇది. ఈ ప్రకారం మనం ఫిబ్రవరి నెల నుంచి ఒక్కొక్క నెల ఒక్కొక్క కాన్సెప్ట్ తోటి మనం జరుపుకుంటున్నాము. ఈ నెల యొక్క కాన్సెప్ట్ జూలై నెలలో ending plastic pollution, ending plastic pollution ఏదైతే ఈ యొక్క మైక్రో ప్లాస్టిక్ అని, అదేవిధంగా సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్స్ అని, ఈ ప్లాస్టిక్ కవర్లు చేతి మనం క్యారీ బ్యాగ్స్ గా వాడుతుంటాం. ఇవన్నీ విచ్చలవిడిగా పెరిగిపోయి మానవాళికి నష్టం కలిగిస్తున్నాయో వాటిని నిషేధించటము, నిర్మూలించటమే లక్ష్యంగా పనిచేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క రోజుని మనము ప్రత్యేకంగా ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనే థీమ్తో జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో విద్యార్థులందరూ చక్కని ప్రదర్శనలతోటి ఎంతో మంచి కార్యక్రమాలు, ఆల్టర్నేటివ్ ప్రొడక్ట్స్ ఏంటి, ఒకవేళ ప్లాస్టిక్ వాడకపోతే ఆల్టర్నేట్ ప్రొడక్ట్స్ ఏంటి, ఏ విధంగా మనము దీన్ని తగ్గించుకోవాలి, రీయూజ్, రీసైకిల్ మెథడ్స్ ఇవన్నిటిని కూడా చక్కగా డిస్ప్లే చేశారు. అదే.
అందరికీ నమస్కారం. మన ప్రధానమంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సూచనలు, ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్లాస్టిక్ ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తగ్గించాలని చెప్పేసి మొత్తం టోటల్గా అందరికీ అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ఎక్స్క్లూజివ్గా ఈ థర్డ్ సాటర్డే దీనికి డెడికేట్ చేయడం జరిగింది. ప్రజలు ఈ కార్యక్రమాన్ని అందరు అర్థం చేసుకొని అందరూ కూడా దీంట్లో ప్లాస్టిక్ యొక్క ఆల్టర్నేటివ్స్కి తీసుకు అందరూ అంటే క్లాత్ బ్యాగ్స్ కానీ, జూట్ బ్యాగ్స్ కానీ, వీటికి పేపర్ ప్రోడక్ట్స్ కానీ వీటికి వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇది మన ఇది లాంగ్ టర్మ్ విజన్తో చేపట్టబడిన కార్యక్రమము. మన మానవాళి యొక్క మంచితనానికి ఇది మనము తప్పనిసరిగా దీనికి టర్న్ కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ దీన్ని సహకరించవలసిందిగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తా కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై ప్రత్యామ్నాయాల వినియోగం అవగాహన కల్పించి అదే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా, స్వచ్ఛ మంగళగిరిగా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ మంగళగిరి. ఫస్ట్ మార్క్ వచ్చింది ఆవిడకి. ఎన్ జ్ఞానేశ్వరి,
ఓకే అమ్మా.
G Nandana school, త్వరగా రావాలి. Weavers colony Mangalagiri, weavers weavers colony high school. త్వరగా త్వరగా ఫాస్ట్. మీ మీ సోదరుడు సోదరుడే ఎస్ భాను భాను శరణ్య.
మా కాదండి.
రావట్లేదు. హలో.
ప్లాస్టిక్ వద్దు, ప్రకృతి ముద్దు. ప్లాస్టిక్ వద్దు, ప్రకృతి ముద్దు. ప్లాస్టిక్ వద్దు, ప్రకృతి ముద్దు. ప్లాస్టిక్ రహిత సమాజం మనందరి లక్ష్యం. ప్లాస్టిక్ రహిత సమాజం మనందరి లక్ష్యం.
స్వచ్ఛ మంగళగిరి ప్లాస్టిక్ వద్దు, పర్యావరణం వద్దు. చేతి సంచులు తెచ్చుకోండి అని చెప్పాలి, అందుకే అది తగిలిచ్చారు. చిన్నారులందరికీ చాలా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. అదే విధంగా ఆయా స్కూల్ టీచర్స్ కి, అరవింద స్కూల్ కావచ్చు, అదే విధంగా వీవర్స్ కాలనీ హై స్కూల్ కావచ్చు, ఆ స్కూల్ అధ్యాపక సిబ్బంది అందరికీ కూడా పిల్లల్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసి కార్యక్రమం నిర్వహించినట్లు నందుకు గాను స్కూల్ యాజమాన్యం వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిర్మలా స్కూల్ నిర్మలా స్కూల్ వాళ్ళు, నిర్మలా హై స్కూల్ ఆత్మకూరు, అదేవిధంగా colony high school high school అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చిన్నారులకి అందరికీ. ఒక్కసారి చివరిగా మానవహారం పట్టుకుందాము. చిన్నారులందరూ చేతిలో చేయి పట్టుకోవాలి, పక్క వాళ్ళ చెయ్యి అందరూ పక్క వాళ్ళ వ్యతిరేకంగా single use plastic carry bags కావచ్చు, ఒక ప్లాస్టిక్ గ్లాసులు కావచ్చు, ఇవన్నీ ఏవి వాడకూడదు. మన మంగళగిరిని no plastic, no single use plastic సిటీగా అనౌన్స్ చేయడానికి అందరూ సంసిద్ధం కావాలి అని మానవహారం పట్టుకోగలరు.
అదే విధంగా అధ్యాప యాజమాన్యం స్కూల్స్ టీచర్స్ అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, పిల్లలందరికీ ఇక్కడ వాటర్ కూడా ఏర్పాటు చేయబడ్డాయి. బిస్కెట్స్, డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేయబడింది. జాగ్రత్తగా అక్కడ తీసుకెళ్లి స్కూల్స్ కి జాగ్రత్తగా తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను.